అందరికీ శుభోదయం. 5 డేస్ బ్యాక్ ఒక వీడియో పెట్టాను కదా, అమ్మమ్మ వాళ్ళది ర్యాలీ అని. అమ్మమ్మ వాళ్ళైతే ఇక్కడ డాబా మీద అంతా వడియాలు పెడుతున్నారు అని చూపించాను కదా. అమ్మమ్మకి 90 ఇయర్స్ నియర్లీ కాబట్టి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చాలా హెల్పింగ్గా ఉంటారు. ర్యాలీలో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కొంచెం దగ్గరలోనే పిన్ని వాళ్ళ ఇల్లు కూడా ఉంది. పోయిన వీడియోలో అమ్మమ్మ వాళ్ళ ఊరు చెప్పండి అంటే కొంతమంది చెప్పారు ర్యాలీ అని. అవునండి, అమ్మమ్మ వాళ్ళది ర్యాలీ. ఇక్కడ అమ్మ, అమ్మమ్మ, పిన్ని, పిన్నిళ్ళిద్దరూ అయితే చక్కగా సగ్గుబియ్యం వడియాలు, పిండి వడియాలు, గుమ్మడికాయ వడియాలు పెట్టేశారు. అమ్మమ్మ వాళ్ళది దగ్గరలోని వానపల్లి అనమాట. అమ్మమ్మ తాతగారు వానపల్లి కరణము, అందరూ అక్కడే ఉండేవాళ్ళు. కానీ తర్వాత మావయ్య ఇక్కడ ఇల్లు కొని, ఇక్కడ చిన్న ఇల్లు కొన్నాక అమ్మమ్మ అయితే ఇక్కడికి వచ్చేసింది. తాతగారు అయితే చనిపోయారనమాట. పల్లెటూర్లు అంటే చెప్పవసరం లేదు, ఆ వాతావరణమే చక్కగా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. చూసారా ఇక్కడ కాలువ గట్టు, గట్లు, కాలువ గట్టు మీద రావి చెట్టు, బెంచీలు అన్నీ వేశారు. గేదెలు పాక గేదెల్ని కడుగుతున్నారు, చక్కగా స్నానం చేయిస్తున్నారు. కాలువ ఎదురకుండా ఇంకా అరటి చెట్లు, పంట పొలాలు అన్నీ చాలా ఉన్నాయి. అసలు పల్లెటూరులో పంట పొలాల్లో స్వచ్ఛమైన గాలి, ఆ వైబే వేరుగా ఉంటుంది. ఈ వీడియో కూడా నాకు నాన్నే తీసి పంపించారు, నాన్న వాకింగ్కి వెళ్ళినప్పుడు. తాతగారు వానపల్లి కరణంగా ఉన్నప్పుడైతే రైతులైతే చాలామంది తోటల్లోంచి చాలా కూరగాయలు, కొబ్బరి బొండాలు ఇవన్నీ తీసుకొచ్చి తాతగారికి ఇస్తుండేవాళ్ళు అనమాట చిన్నప్పుడు. అమ్మమ్మ గారి ఊరు, మీ అమ్మమ్మ గారి ఊరు ఏదో కామెంట్ చేసేయండి.